Friends, welcome to my channel. ఈ వీడియోలో మీ జీవితం మీ మార్గం అంటే your life your path అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణం ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ముగియాలి అనేటువంటిది మన చేతుల్లో ఉండదు. ఎందుకంటే మనకి తెలిసి, మన జ్ఞానం తెలిసి మనం భూమి మీదకి రాలేదు. అలాగే మన జ్ఞానం తెలిసి భూమి నుంచి వెళ్ళిపోలేము. కనుక అది మన చేతుల్లో లేదనేది బలంగా నమ్మాలి. కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి జీవితం దిశ దశ మార్చుకునేది మన చేతుల్లోనే ఉన్నది. మన ప్రయాణం అనేది ఏ విధంగా సాగాలి అనుకున్నది మన ఆలోచన శక్తి మీద, మన మానసిక స్థితి మీద, మనలో ఉన్నటువంటి బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి, మనలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏమిటి, స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, మన దృక్కోణం ఏ విధంగా ఉన్నది, మన జీవితం పట్ల మనకేవైనా అవగాహన ఉన్నదా, మనకేవైనా లక్ష్యాలు ఉన్నాయా, ఉంటే వాటిని తీసుకోవడానికి లేదా వాటిని చేరుకోవడానికి ఎటువంటి మార్గాలు మనం ఎంపిక చేసుకున్నాం అనేటువంటి అంశాల ఆధారంగా మన జీవిత మార్గం అనేది స్థిరపడుతుంది. మనం సాగించే ఈ ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు, అనేక అవరోధాలు ఏర్పడతాయి. అవి లేకపోతే జీవితం సాఫీగా ఉండదు. అంతేకాదు, జీవితానికి ఒక అర్థం ఉండదు. అదేవిధంగా ట్రబుల్స్ అనేది లేకపోతే life is not beautiful at all. ఎందుకంటే అవరోధాలు లేదా ఆటంకాలు ఎదురైనప్పుడే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి బలాలు ఏమిటనేది బయటకు వస్తాయి. తన శక్తియుక్తులను ఉపయోగించి, తన తెలివితేటలు ఉపయోగించి, తన సామర్థ్యాన్ని ఉపయోగించి ఆ వచ్చినటువంటి ఆటంకాల నుంచి బయటపడటానికి మనిషి సంఘర్షణకు లోనవుతారు. అదేవిధంగా అప్పుడున్నటువంటి పరిస్థితులను తట్టుకొని నిలబడి ఒక ధీరోదాత్తంగా బయటపడడం జరుగుతుంది. ఇది ఆ విషయానికి వస్తే గొప్ప విజయంగా పరిగణించాలి. వ్యక్తిలో ఉండేటువంటి బలాలు, బలహీనతలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటాయి. మార్పు అనేది quite common, it's a common phenomena. Ever changing అవుతూ ఉంటుంది. చుట్టూ ఉన్న పరిస్థితులు, పరిసరాలు మారుతున్నప్పుడు వాటికి అనుగుణంగా మనిషి కూడా తను తాను మార్పు చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే మనుగడ సాగించగలం. ఎందుకంటే సమకాలీన సమాజంలో ఎప్పటికప్పుడు అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కనుక వాటికి అనుకూలంగా మనల్ని మనం మలుచుకున్నప్పుడు సమాజంలో అంతర్భాగమై కలిసి వెళుతూ మన జీవితాన్ని కూడా ఒక సాఫీగా ముందుకు తీసుకెళ్ళడానికి మార్గం అనేది సుగమం అవుతుంది. మన జీవితం మన మార్గం అని ఎందుకంటామంటే, మనం ఏదైతే మార్గాన్ని ఎంచుకున్నామో, మన జీవిత లక్ష్యం ఏదైతే ఉన్నదో లేదా జీవిత ఆశయం ఏదైతే ఉన్నదో వాటిని చేరుకోవటానికి మనం ఎంచుకున్న మార్గం సరైనదిగా ఉంటే విజయం అనేది తథ్యం. ఈ కోణంలో అనేక రకాలైనటువంటి అంశాలు మనల్ని ప్రభావితం చేస్తాయి. మనం పుట్టి పెరిగిన వాతావరణం, మన స్నేహితులు, మన బంధువులు, మన గురువులు, మన తల్లిదండ్రులు, ఇతరత్ర అనేక అంశాలు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏ ప్రభావానికి లోను కాని వ్యక్తి అనేది ఈ సృష్టిలో ఉండరు. కనుక మంచి కానీ చెడు కానీ ఒక ప్రభావానికి లోను కావడం అనేది ఒక సహజ సిద్ధమైన ప్రక్రియ.
కానీ ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి రకాలైనటువంటి సంక్లిష్టాలు ఎదురైనా కూడా వ్యక్తి ఎప్పుడైతే తట్టుకొని నిలబడి తన తాను బౌన్స్ బ్యాక్ చేసుకుంటాడో అది ఆ వ్యక్తి యొక్క ధీరోదాత్తతను లేదా హీరోషిప్ని తెలియజేస్తుంది. మరి మార్గం మన చేతుల్లో ఉన్న కనుక మన మార్గాన్ని ఎలా నిర్మించుకోవాలి అంటే, మనం ఒక ప్రదేశానికి వెళ్ళాలనుకోండి, దాని మార్గం కానీ కరెక్ట్గా లేకపోతే మార్గాన్ని మనమే నిర్మాణం చేసుకోవాలి. వేరే ఎవరో కూడా వేయరు. జీవితం కూడా అంతే. వేరే ఎవరో వచ్చి మనకి మార్గాన్ని చూపించరు, మన చేయబట్టుకుని నడిపించరు. మన తల్లిదండ్రుల ప్రోత్సాహం లేదా మన బంధువుల ప్రోత్సాహం లేదా మన స్నేహితుల ప్రోత్సాహం అనేది కొంతకాలం వరకు ఉంటుంది. మిగిలిన జీవితం అంతా మనం మన సొంత కాళ్ళ మీద మార్గాన్ని నిర్మించుకుంటూ ముందుకు వెళ్లాల్సిందే. దానికి ఆత్మస్థైర్యం కావాలి, అదేవిధంగా ఆత్మబలం తోడు కావాలి. ఎప్పటికప్పుడు మనలో స్ఫూర్తిని నింపుకుంటూ, స్వయం సూచన చేసుకుంటూ, మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ, మనకి మనమే ప్రేరణ కలిగించుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే విజయశిఖరాన్ని అందుకోగలుగుతాం. ఏ మనిషి కూడా నిజంగా అపరాజితులు అనే వాళ్ళు ఉండరు. అపజయం అనేది లేదు. జయం పొందకపోవడమే అపజయం అనుకుంటాం. దానికి అదే అనేక రకాలైన అర్థాలు ఉన్నాయి. కానీ విజయం సాధించిన వ్యక్తి ఆ విజయం చేరుకోవటానికి ఎంత శ్రమకి ఓర్చారు అనేటువంటిది మనం కూడా గమనంలో తీసుకోవాలి. విజయం అనేది అంత తేలిగ్గా రాదు. అంటే ప్రతి వ్యక్తి జీవితంలో ముందుకు వెళ్ళాలి లేదా జీవితంలో ఉచ్చస్థాయికి వెళ్ళాలి అంటే దాని అర్థం ఒక విజయ తీరాలను చేరుకోవడమే అనేది అనుకోకూడదు. ఎంత విజయానికి చేరుకున్నా కూడా దానిపైన మరో మెట్టు ఉన్నటువంటి విజయం మనల్ని ఊరిస్తూనే ఉంటుంది. ఒక మెట్టు ఒక మెట్టు దాటుకుంటూ ఒక ఉచ్చస్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఈ లభించినటువంటి దాని ద్వారా సంక్రమించినటువంటి గౌరవ మర్యాదలు లేదా కీర్తి కిరీటాలు మనిషిని ఒక రకంగా కొంత బాధ్యతను పెంచుతాయి. దాంతో ఒక ఒత్తిడి అనేది కలిగే ప్రమాదం కూడా ఉన్నది. అంటే విఫలమైన వాళ్ళకి ఎటువంటి ఒత్తిడి ఉంటుందో జీవితంలో గెలిచి విజయ తీరాలు చేరిన వాళ్ళకు కూడా ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ఆ విజయాన్ని నిలబెట్టుకోవడానికి చాలా శ్రమించాల్సి వస్తుంది. కనుక ఇవన్నీ మనం సాగించే ప్రయాణంలో కొన్ని భాగాలు. ఎప్పటికప్పుడు మనలో ఉన్నటువంటి బలాలు బలహీనతలు అంచనా వేసుకుంటూ ముందుకు సాగిపోవడమే జీవితం. ముందే చెప్పుకున్నట్లు మన మార్గాన్ని మనమే నిర్మాణం చేసుకోవాలి. మన రహదారిని మనమే నిర్మించుకోవాలి. దారిలో ఉన్నటువంటి రాళ్లను ముళ్లను ఏరుకుంటూ ముందుకు సాగిపోవాలి. బాట అనేది పూలబాట కాదు, దాన్ని మనం పూలబాటగా మార్చుకోవాలి. అదేవిధంగా మన మానసిక స్థితిని ఎప్పటికప్పుడు స్టేబుల్గా ఉంచుకోవాలి. సానుకూల ఆలోచనతో మనసుని పూతోటగా మార్చుకోవాలి. లేదంటే కలుపు మొక్కలు చేరతాయి.
అదేవిధంగా ఇతరుల యొక్క జీవిత గాథల నుంచి స్ఫూర్తి పొందాలి, చైతన్యం పొందాలి. వారు ఎటువంటి మార్గాల్ని ప్రారంభంలో ఎటువంటి కష్టాలు ఎదుర్కొన్నారు, తర్వాత ఎటువంటి మార్గాన్ని ఎంచుకొని వాటిని అన్నింటిని అధిగమించారు అనేటువంటిది ఒక కేస్ స్టడీగా వాళ్ళ జీవిత గాథల్ని మనం చదువుకుంటే కూడా కొంత జ్ఞానం అనేది బోధపడుతుంది. వాటి నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. విజయ గాథల నుంచే కాకుండా ఇతరుల వైఫల్యాల నుంచి కూడా మనం నేర్చుకునే అవకాశం ఉంటుంది. వైఫల్యాలు ఇంకా గొప్ప పాఠాలు నేర్పిస్తాయి మనకు. ఏ అంశంలో మనం కూడా స్వయంగా కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాం. ఎక్కడ ఫెయిల్ అయ్యామనేది మనం విశ్లేషణ చేసుకుంటే మనకు అక్కడ మార్గం అనేది సుగమం అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మనం పునః ప్రారంభించవచ్చు. అంతేగాని ఒకసారి విఫలమయ్యాం కదా అని అక్కడే విడిచిపెడితే మొత్తం లక్ష్యం అనేది నీరు గారిపోతుంది. మనం జీవితాశయం కోసం దేనికోసం అయితే బ్రతుకు సాగిస్తున్నామో దాని మీద దృష్టి కేంద్రీకరించి తదేక ధ్యానంతో ఆత్మ పరిశీలనతో ఎప్పటికప్పుడు విశ్లేషణ చేసుకుంటూ మనల్ని మనమే ముందుకు నెట్టుకుంటూ వెళితే జీవితంలో ఉచ్చస్థితి చేరడానికి మార్గం అనేది సుగమం అవుతుంది. ఏది సునాయాసంగా కాదు అనేది మనం తెలుసుకోవాలి ముందుగా. ఎందుకంటే ప్రతి వ్యక్తి జీరో నుంచే జీవితాన్ని ప్రారంభిస్తారు. కానీ కొంతమంది విజయం సాధిస్తారు, కొంతమంది విఫలమైపోతారు. వీటికి చాలా కారణాలు ఉంటాయి. విజయం సాధించలేమేమో అనేటువంటి అనుమానం మొదలైనప్పుడు అక్కడే మనం సగం అపజయం పాలైనట్లు లెక్క. విజయం సాధించాలని గట్టిగా అనుకోవడమే కాదు, దానికోసం తగినటువంటి శ్రమ చేయాలి. కఠోర పరిశ్రమ కానీ లేనిది ఏది కూడా సాధ్యపడదు. దానికి ఆత్మవిశ్వాసం కూడా తోడు కావాలి. ఎప్పుడూ మనల్ని ఆత్మవిశ్వాసాన్ని నింపుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆత్మ న్యూనతకి కానీ లేదా సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గడానికి ఎక్కడా కూడా మనం దారి ఇవ్వకూడదు. దానివల్ల కూడా మన మార్గం అనేది సుగమం అవుతుంది. అలాగే కలలు కనాలి. కలలను సాకారం చేసుకోవడానికి మనం ఎటువంటి వాతావరణం ఏర్పరచుకోవాలో మనకు మనమే సృష్టించుకోవాలి. అంటే మన మార్గాన్ని మనమే నిర్మాణం చేసుకోవాలి. ఎందుకంటే జీవితం మనది, మన జీవితం వేరు, వేరే వాళ్ళ జీవితం వేరు. అలాగే వేరే వాళ్ళతో పోలిక కూడా మంచిది కాదు. వేరే వాళ్ళతో పోల్చుకుని మనలో ఆత్మన్యూనతాభావం పెరుగుతుంది, మనలో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. దానివల్ల నష్టపోయేది మనమే. కనుక ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి రహదారి వాళ్ళదే. జీవితాలు వేరైనప్పుడు లక్ష్యాలు కూడా వేరుగా ఉంటాయి. అదేవిధంగా ఆ లక్ష్యాలు చేరుకోవడానికి అనుసరించాల్సిన పద్ధతులు కూడా వేరుగా ఉంటాయి. అలాగే నిర్మాణం చేసుకోవాల్సినటువంటి మార్గాలు కూడా వేరుగా ఉంటాయి. ఎవరి జీవితం వారిదే, ఎవరి మార్గం వారిదే. మీ జీవితం మీదే, మీ మార్గం మీదే. అలాగే ఇతరులు చెప్పేటువంటి మాటలు కూడా ఒకసారి మనం మననం చేసుకుంటూ ఉండాలి. వాళ్ళ జీవితంలో ఏ విధంగా పైకొచ్చారనేటువంటి విజయగాథలు కూడా మనకి ఎంతో స్ఫూర్తినిస్తాయి. అదేవిధంగా కొన్నిసార్లు ఫెయిల్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి. వాటిని కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి. ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేటువంటి అంశం నుంచే మనం విజయం పొందడానికి తొలిమేట అక్కడే ప్రారంభమవుతుంది.
ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అంటారు భారతరత్న అబ్దుల్ కలాం ఆజాద్. సో ఆ విధంగా ఫెయిల్ అవడం కూడా ఒక రకంగా మంచిదే. దాని నుంచి మనం స్ఫూర్తిని పొందడం అలవాటు చేసుకోవాలి. ఫెయిల్స్ అయినా లేకపోతే life is not at all beautiful. So ఈ విధంగా మన మార్గం మన జీవితానికి పరిపూర్ణత ఇస్తుంది, ఒక జీవితానికి అర్థం పరమార్థం కలిగిస్తుంది. మన జీవితాశయం ఏమిటో అది నెరవేరడానికి మనం నిర్మించుకున్నటువంటి మార్గమే మనకి పునాదిగా తోడ్పడుతుంది. మన మార్గం ఎప్పుడైతే సక్రమంగా ఉంటుందో మన చేరవలసిన లక్ష్యం కూడా చాలా సులువుగా చేరే అవకాశం ఉంటుంది. కనుక మన జీవితం మన మార్గం మన చేతుల్లోనే ఉన్నది. మన ఏదైనా కానీ మనం సాధించాలి అనుకునేటప్పుడు స్వామి వివేకానంద చెప్పినట్టు you are the creator of your destiny. మీ జీవితానికి విధాత మీరే. మీ జీవితం ఏ విధంగా మారాలని మీరు అనుకుంటున్నారో ఆ విధంగానే మారతారు. కనుక మన మీద మనకి విశ్వాసం అనేది, నమ్మకం అనేది చాలా అవసరం. అవి దృష్టిలో ఉంచుకొని మన జీవితం మన మార్గం అనేది ఎప్పుడు కూడా మన మనసులో మెదులుతూ ఉంటే మనం ఎప్పుడు కూడా వెనకబడడం అనేది జరగదు. అదేవిధంగా జీవితంలో ముందుకు వెళ్ళడానికి మనలో ఒక ప్రేరణ శక్తిగా అది పనిచేస్తుంది. సో మన జీవితానికి మనమే మార్గనిర్దేశకులం. అంటే మన కథలో మనమే హీరో. మీరు రాసుకునే కథలో మీరే హీరో. కనుక ఆ దిశగా సానుకూల మనస్తత్వంతో కానీ ఆలోచించినట్లయితే ఎక్కడ నెగిటివ్ అనేది ఉండదు. మన దరిదాపులో రావడానికి కూడా భయపడుతుంది. అలాగే మన చుట్టూ ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా మనల్ని ప్రోత్సహించే వ్యక్తులై ఉండాలి. మనం నీరుగార్చే వ్యక్తులతో మనం దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే వాళ్ళ నెగిటివ్ వైబ్స్ మనకు కూడా అంటుతాయి. అలాగే జీవితాన్ని తేలిగ్గా తీసుకున్న వాళ్ళ పట్ల కూడా మనం కొంచెం దూరంగా ఉండడం బెటర్. ఎందుకంటే వాళ్ళకేమో లక్ష్యాలు ఉండకపోవచ్చు, కానీ మన లక్ష్యాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. అంటే వాళ్ళ యొక్క ప్రభావం కూడా మన మీద పడే అవకాశం అయితే ఉంది. మనం ఈ రహదారిని నిర్మించుకునే అన్వేషణ ఎప్పుడైతే మొదలు పెడతామో సజావుగా మన కార్యక్రమాలన్నీ సకాలంలో పూర్తవుతాయి. అలాగే ప్రొక్రాస్టినేషన్ అంటే అనవసరంగా చేయవలసిన పనుల్ని వాయిదా వేయడం కూడా మంచిది కాదు. ఈ అవలక్షణాన్ని కూడా మనం ఎంత తొందరగా ముగించుకుంటే అంత మంచిది. ప్రొక్రాస్టినేషన్ అనేది చాలా విధాలుగా అనర్థదాయకం. ఒక సబ్జెక్ట్ మీద మనకి అనాసక్తిని ప్రేరేపిస్తుంది. అలాగే మనలో ఉన్నటువంటి అంతర్గత శక్తిని హరింపజేస్తుంది. మనలో నిస్సహాయతను నింపుతుంది. చివరికి ఎటువంటి పని చేయకుండానే మనం నిర్లిప్తంగా ఉండిపోతాం, విలువైన సమయాన్ని పోగొట్టుకుంటాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితాన్ని సుగమం చేసుకునే మార్గాన్ని ఎవరికి వాళ్ళుగా నిర్మించుకోవాలి. Thank you for watching this video. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.